మన దేవాలయం ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ bathukamma పండుగ శుభాకాంక్షలు. bathukamma పండుగను తెలంగాణ రాష్ట్రంలో ఆశ్వయుజ మాస శుద్ధ పాడ్యము నుండి తొమ్మిది రోజుల పాటు జరుపుకుంటారు. ఈ bathukamma పండుగ లేదా సద్దుల పండుగ దసరాకి రెండు రోజుల ముందు వస్తుంది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తరువాత bathukammaను రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్నారు. bathukamma అధికారిక పేరు తెలంగాణ పండుగ. ఇతర పేర్లు పూల పండుగ, గౌరీదేవి పండుగ. ప్రారంభం మహాలయ అమావాస్య, ముగింపు దుర్గాష్టమి జరుపుకునే రోజు, అంటే సెప్టెంబర్ అక్టోబరు నెలలలో తొమ్మిది రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుగుతాయి. అటువంటి ఈ bathukamma పండుగ విశిష్టత గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ అక్టోబర్ నెలలు తెలంగాణ ప్రజలకు పండగల నెలలు. ఈ రెండు నెలలలో రెండు పెద్ద పండుగలు జరపబడతాయి. ఈ పండుగలకు కనీసం పదిహేను రోజులు అటువైపు ఇటువైపు అంతా పండుగ సంబరాలు జరుగుతాయి. ఈ పండుగలలో ఒకటి bathukamma పండగ, మరొకటి దసరా, అదే విజయదశమి. అయితే bathukamma పండగ మాత్రం తెలంగాణకు మాత్రమే ప్రత్యేకమైన పండగ. తెలంగాణ సాంస్కృతిక ప్రతీక ఈ పండుగ. రంగురంగుల పూలను త్రికోణాకారంలో పేర్చి అలంకరించిన బతుకమ్మల చుట్టూ చప్పట్లు చరుస్తూ వలయంగా తిరుగుతూ bathukamma పాటలు అనే పాటలను పాడతారు. బొడ్డెమ్మతో మొదలుపెట్టి ఎంగిలి పువ్వు bathukamma, సద్దుల bathukamma, ఇలా దేని ప్రత్యేకత దానిది. తొమ్మిది రోజుల పాటు కొనసాగే బతుకమ్మలను బావిలో లేదా నీటి ప్రవాహంలో నిమజ్జనం చేస్తారు. bathukamma bathukamma ఉయ్యాలో, bangaru bathukamma ఉయ్యాలో, bathukamma bathukamma ఉయ్యాలో, bangaru bathukamma ఉయ్యాలో, నీ నోము పండింద ఉయ్యాలో, నా నోము పండింది ఉయ్యాలో, bathukamma bathukamma ఉయ్యాలో, bangaru bathukamma ఉయ్యాలో. ఇలా సాగే ఈ పాటల్లో మహిళలు తమ కష్టసుఖాలు, ప్రేమ, స్నేహం, బంధుత్వం, ఆప్యాయతలు, భక్తి, భయం, తెలంగాణ రాష్ట్రం వచ్చాక ఇవన్నీ కలిసి పండుగ ఎంతో ప్రాచుర్యంలోకి వచ్చేసింది. దీనికి గత వెయ్యేళ్ల చరిత్ర ఉంది. అదేమిటో చూద్దాం.
bathukammaను ఇక్కడి ప్రజలు తమ ఇంటి దేవతగా పూజిస్తారు. ఎన్నో చరిత్రలు, పురాణాలు మేళవిస్తారు. ఎన్నో చారిత్రక పాటలు పాడతారు. ఈ పాటలు చాలా వినసొంపుగా ఉంటాయి. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక ఈ bathukamma పండుగ. అసలు తెలంగాణ అస్తిత్వము bathukammaలోనే ఉంది. తెలంగాణ నేలపై bathukamma పండుగను శతాబ్దాలుగా జరుపుకుంటున్నారు. ఈ సాంప్రదాయం ఎలా మొదలైందో చెప్పడానికి ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. నవాబులు, భూస్వాముల పెత్తందారీతనంలో నలిగిపోతున్న తెలంగాణ గ్రామీణ సమాజంలో మహిళల బతుకులు దుర్భరంగా ఉండేవి. వారి అకృత్యాలకు నలిగిపోయిన వారిని తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న వారిని తలుచుకొని తోటి మహిళలు విచారించేవారు. వారికి ప్రతీకగా పూలను పేర్చి బతుకవమ్మ లేదా bathukamma అంటూ దీవిస్తూ పాటలు పాడేవారు. bathukamma bathukamma ఉయ్యాలో, bangaru bathukamma ఉయ్యాలో, bathukamma bathukamma ఉయ్యాలో, bangaru bathukamma ఉయ్యాలో, నా నోము పండింద ఉయ్యాలో, నీ నోము పండింది ఉయ్యాలో. ఈ పాటల్లో ఉండే మర్మము ఇదే. ఈ పండుగ వర్షాకాలపు చివరిలో, శీతాకాలపు తొలి రోజులలో వస్తుంది. అప్పటికే వర్షాలతో చెరువులన్నీ మంచి నీటితో నిండి ఉంటాయి. రకరకాల పువ్వులు రంగురంగులలో ఆరుబయలలో విరిసి ఉంటాయి. వీటిలో గునుగు పూలు, తంగేడు పూలు బాగా ఎక్కువగా పూస్తాయి. బంతి, చేమంతి, నందివర్ధనం లాంటి పూలకు కూడా ఇదే సమయం. సీతాఫలాలు కూడా ఈ సమయంలో ఒక పెద్ద ఆకర్షణ. సీతాఫలాన్ని పేదవాని యాపిల్ అంటారనేది మనందరికీ తెలిసిందే కదా. అలాగే జొన్న పంట కోతకు సిద్ధంగా తలలు ఊపుతూ ఉంటుంది. వీటన్నిటి నేపథ్యంలో తెలంగాణ ఆడపడుచులు ప్రకృతి సౌందర్యాన్ని అద్భుతమైన రంగురంగుల పువ్వులతో కీర్తిస్తూ bathukamma పండుగను జరుపుకుంటారు. తెలంగాణ ఉద్యమంలో bathukamma పాత్ర ఎంతో విశిష్టమైంది. ఉద్యమ సందర్భాల్లో bathukammaతో ఊరేగింపులు చేసిన తెలంగాణ ప్రజలు తమ తమ అస్తిత్వాన్ని సగర్వంగా ప్రకటించుకున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తరుణంలో bathukamma ఖండాంతరాలు దాటి ప్రాధాన్యత మరింతగా పెరిగిపోయింది. తెలంగాణ ప్రాంతాన్ని రాష్ట్రకూట రాజులు పరిపాలించేవారు. వారి వద్ద వేములవాడ చాళుక్యులు సామంతులుగా ఉండేవారు. చోళులకు రాష్ట్రకూటులకు యుద్ధం జరిగినప్పుడు ఈ చాళుక్యులు రాష్ట్రకూటులకు మద్దతుగా నిలిచారు. ఆ రాజరాజ చోళానే క్రీస్తు శకం తొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఒక వెయ్యి పద్నాలుగు వరకు రాజ్యాన్ని పరిపాలించాడని చరిత్ర చెబుతోంది. అతని కుమారుడైన రాజేంద్ర చోళ సత్యాశ్రాయపై జరిపిన యుద్ధానికి సేనాధిపతిగా వ్యవహరించి విజయం సాధించాడు. ఆ విజయానికి గుర్తుగా రాజేశ్వరి ఆలయాన్ని కూల్చేసి అందులోని భారీ శివలింగాన్ని తన తండ్రికి బహుమతిగా ఇచ్చాడు. తన కొడుకు ఇచ్చిన శివలింగం కోసం క్రీస్తు శకం ఒక వెయ్యి ఆరులో ఏకంగా ఒక ఆలయ నిర్మాణాన్ని చేపట్టాడు రాజరాజ చోళ.
ఒక వెయ్యి పదిలో నిర్మాణం పూర్తయ్యాక భారీ శివలింగాన్ని బృహదేశ్వరాలయంలో ప్రతిష్ఠించాడు. తమ రాజ్యంపై దాడి చేసి దోచుకున్న సొమ్ముతోనే బృహదేశ్వరాలయ నిర్మాణాన్ని చేపట్టినట్లు కూడా తమిళ శిలాశాసనాల్లో చోళరాజులు చెప్పారు. ఇప్పటికీ వేములవాడలోని భీమేశ్వరాలయ శివలింగానికి బృహదేశ్వరాలయంలోని శివలింగానికి మధ్య సారూప్యతను మనం చూడవచ్చు. వేములవాడ నుంచి శివలింగాన్ని పార్వతి నుంచి వేరు చేసి తంజావూరుకు తరలించినందుకు తెలంగాణ ప్రజల మనస్సు కలచిపోయింది. బృహదమ్మ నుంచి శివలింగాన్ని వేరు చేసినందుకు గాను తమ దుఃఖాన్ని చోళులకు తెలియచేస్తూ మేరు పర్వతంలా పూలను పేర్చి bathukammaను నిర్వహించడం మొదలుపెట్టారు తెలంగాణ వాసులు. అలా ప్రతి ఏడాది bathukammaను జరపడం ఆనవాయితీగా మార్చుకున్నారు. దాదాపు వెయ్యి సంవత్సరాల నుంచి bathukammaను తెలంగాణ వాసులు జరుపుకుంటున్నారు. bathukamma పేరు కూడా బృహదమ్మ నుంచి వచ్చినదే. bathukamma సందర్భంగా గౌరమ్మను పసుపు రంగు పూలతో పేర్చి తొమ్మిది రోజుల పాటు ఆటపాటలాడి పూలను నీటిలో వదులుతారు. శివుడు లేని పార్వతి గురించి పాటలాగా పాడుతూ bathukammaను జరుపుకుంటున్నారు తెలంగాణ వాసులు. ఈ పండుగ సంబరాలు ఎలా జరుగుతాయో ఒకసారి చూద్దాం. ఈ సంబరాల్లో నైవేద్యాలు ఒక ముఖ్యమైనటువంటి అంశం. తొమ్మిది రోజుల పాటు ప్రతిరోజు ఒక రకమైన నైవేద్యం సమర్పిస్తారు. మొదటి ఎనిమిది రోజులు ఈ నైవేద్యం తయారీలో ఆడవారితో పాటు మగవారు కూడా పాల్గొంటారు. కానీ చివరి రోజున సద్దుల bathukamma అంటారు. ఈరోజు మాత్రం నైవేద్యాన్ని మహిళలు మాత్రమే తయారు చేస్తారు. ఈ నైవేద్యాలలో మొదటిది ఎంగిలి పూల bathukamma. మహా అమావాస్య రోజు bathukamma మొదటి రోజు వేడుక మొదలవుతుంది. తెలంగాణలో దీన్ని పెత్రామస అని కూడా అంటారు. నువ్వులు, బియ్యపిండి, నూకలు కలిపి నైవేద్యం తయారు చేస్తారు. ఇక అటుకుల bathukamma రోజు ఆశ్వయుజ శుద్ధ పాడ్యం నాడు చేస్తారు. సప్పిడి పప్పు, బెల్లం, అటుకులతో నైవేద్యం తయారు చేసి అమ్మవారికి సమర్పిస్తారు. ఇక ముద్దపప్పు bathukammaను ముద్దపప్పు, పాలు, బెల్లంతో నైవేద్యం తయారు చేసి సమర్పిస్తారు. ఇక నానే బియ్యం bathukammaకు నానేసిన బియ్యము, పాలు, బెల్లం కలిపి నైవేద్యం చేస్తారు. అట్ల bathukamma అట్లు లేదా దోశ నైవేద్యంగా సమర్పిస్తారు. అలిగిన bathukamma ఈరోజు ఆశ్వయుజ పంచమి నైవేద్యమేమీ సమర్పించరు. వేపకాయల bathukamma బియ్యపిండిని బాగా వేయించి వేప పండ్లుగా తయారు చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక వెన్న ముద్దల bathukamma నువ్వులు, వెన్న లేదా నెయ్యి, బెల్లం కలిపి నైవేద్యం తయారు చేస్తారు.
ఇక చివరిది సద్దుల bathukamma. ఆశ్వయుజ అష్టమి నాడు అదే రోజు దుర్గాష్టమిని జరుపుకుంటారు. ఐదు రకాల నైవేద్యాలు తయారు చేస్తారు. ఏమిటి ఈ ఐదు రకాలు అంటే, ఒకటి పెరుగన్నం, రెండు చింతపండు పులిహోర, మూడు నిమ్మకాయ అన్నం, నాలుగు కొబ్బరన్నం, ఐదు నువ్వులన్నం. తొమ్మిది రోజులు సమర్పించే నైవేద్యాలలో మొక్కజొన్నలు, జొన్నలు, సజ్జలు, మినుములు, శనగలు, పెసర్లు, పల్లీలు, నువ్వులు, గోధుమలు, బియ్యం, కాజు, బెల్లం, పాలు ఉపయోగిస్తారు. తొమ్మిది రోజుల bathukamma పండుగలలో మొదటి రోజు bathukammaను ఎంగిలి పువ్వు bathukamma అని, చివరి రోజు bathukammaను సద్దుల bathukamma అని అంటారు. ఈ రోజుల్లో ఆడపడుచులు అందరూ అత్తవారింటి నుంచి కన్నవారింటికి చేరుకొని ఈ పూల పండుగ జరుపుకోవడానికి తయారవుతారు. ఈ తొమ్మిది రోజులలో వీరు రోజు bathukammaలు చేసి ప్రతి సాయంత్రం వాని చుట్టూ తిరుగుతూ ఆడతారు. ఆ తరువాత దగ్గరలో ఉన్న జలాలలో నిమజ్జనం చేస్తారు. అయితే చివరి రోజు bathukamma అంటే సద్దుల bathukamma పండుగ అత్యంత మనోహరంగా ఉంటుంది. ఆ రోజు మగవారంతా పచ్చిక బయళ్లలోకి పోయి తంగేడు, గునుగు మొదలగు పూలను భారీగా ఏరుకుని వస్తారు. ఆ తరువాత ఇంటిల్లిపాది కూర్చొని ఆ పూలతో bathukammaను తయారు చేస్తారు. ఇందులో గునుగు పూలు, తంగేడు పూలు ముఖ్య భూమికను పోషిస్తాయి. ఈ పూలను జాగ్రత్తగా ఒక రాగి పళ్ళెంలో వలయాకారంగా రంగులు మార్చుకుంటూ పేరుస్తారు. ముందుగా తంగేడు ఆకులు పూల పళ్ళెంలో లేదా తాంబూలంలో పేర్చుతారు. ఆపై తంగేడు పూల కట్టలు పేర్చుతారు. మధ్య మధ్యలో ఇతర రకాల పూలను ఉపయోగిస్తారు. ఈ అమరిక ఎంత పెద్దదిగా ఉంటే అంత అందంగా ఉంటుంది. తెల్లని గునుగు పూలను రంగులతో అద్ది పెడతారు. పేర్చడం అయ్యాక పైన పసుపుతో చేసిన గౌరీమాతను పెడతారు. ఇలా పేర్చిన bathukammaను గృహంలోని దైవస్థానంలో అమర్చి కొవ్వొత్తులతో అగరొత్తులతో అలంకరించి పూజిస్తారు. సాయంకాలం అందరూ తమ తమ bathukammaలతో ఒకచోట చేరి వాటిని మధ్యలో పెట్టి వాటి చుట్టూ తిరుగుతూ పాటలతో గౌరీదేవిని కీర్తిస్తూ ఆడవారు పాడుతారు. ఆడవారు వారికి ఉన్న ఆభరణాలు అన్నింటినీ ధరించి కొత్త బట్టలు కట్టుకుంటారు. ఇలా చాలాసేపు ఆడాక మగవారు వాటిని చెరువులో నిమజ్జనం చేస్తారు. ఆపై ఆ పళ్ళెంలో తెచ్చిన నీటితో ఆడవారు వాయనమమ్మ వాయనం అంటూ వాయనాలు ఇచ్చిపుచ్చుకుంటారు.